Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Vote tension పట్టుకున్న పరిస్థితి Telangana లో, ఓటు ఓట్ల టెన్షన్ పట్టుకున్న పరిస్థితి. మూడు అవును, మూడు ప్రధాన పార్టీలు, అటు bjp కానీ, ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ, congress పార్టీ కానీ.
ఓట్ల టెన్షన్.
అంటే ఓటింగ్ సరళిపై కూడా congress ఎమ్మెల్యేలు, మంత్రుల్లో మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి. గెలుస్తామంటూ ఓపెన్ గా నేతలు స్టేట్మెంట్ ఇచ్చినా కూడా కొన్ని చోట్ల బీజేపీతో టఫ్ ఫైట్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఎట్లా చూస్తారండి? bjp బలపడే అవకాశం ఉందంటారా? బలపడిందా?
రెండు విషయాలు చందు, bjp బలపడిందా లేదా అంటే ఓటు శాతం పెరిగిందా లేదా, రెండోది సీట్లు పెరుగుతాయా లేదా, ఈ రెండింటికి తేడా ఉంది.
ఓకే. ఓకే.
ఈ రెండింటికి తేడా ఉంది.
అంటే congress నేతలు భయం పట్టుకుంది అంటే ఏంటంటే bjp మాకు టఫ్ ఫైట్ ఇచ్చిందని
చెప్తాను. ఓట్లు పెరిగినాయా లేదా అంటేనేమో నిర్వివాదాంశం తప్పనిసరిగా పెరుగుతాయి.
ఓకే.
మరి సీట్లు గెలిచేదాకా అంత వస్తుందా లేదా, లేక తాటాకు మంటలాగా. ముఖ్యంగా బీజేపీలో నేను గమనించింది ఏంటంటే దానికి ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ వాళ్ళు డెవలప్ చేయలే.
ఓకే.
ప్రతి గ్రామ గ్రామాన కూడా కమిటీలు వేయటం కానీ, ఆ కమిటీల ద్వారా ఏదైనా కార్యక్రమాలు జరగటం కానీ, ఒట్టి కమిటీలు వేసి నిద్రాణంగా ఉంచినా కూడా లాభం లేదు. ఏదన్నా ఇట్లా ముఖ్యమైన కార్యక్రమాలు చేశారా అంటేనేమో చేయలే. అటు కమిటీలు లేవు, ఇటు కార్యక్రమాలు లేవు. అదే మా అమిత్ షా గారు వచ్చినప్పుడు లేదా మోడీ గారు వచ్చినప్పుడు, నడ్డా గారు వచ్చినప్పుడు ఈ పెద్ద పెద్ద నాయకులందరూ తగులుకొని ఊళ్ళ నుంచి లారీల్లో, ట్రాక్టర్లో, బస్సుల్లో జనాన్ని తోలి సభ పెద్దగా చేసి అబ్బా bjp సభ సక్సెస్ అన్నమాట తీసుకొస్తున్నారు. కానీ ప్రజలు ఏంటంటే మీకు తెలుసు, వాళ్ళు తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటున్నారు. ఇవాళ congress పార్టీ పిలిచినా వాళ్ళు వాళ్ళే వస్తారు congress జెండా పట్టుకొని.
అవును.
రేపొద్దున bjp పిలిచినప్పుడు కూడా వాళ్ళే వచ్చింది, రేపొద్దున బీఆర్ఎస్ పిలిచినా కూడా వాళ్ళే వచ్చింది. అందువల్ల ఏంటంటే బీ బీజేపీకి ఉన్న ఒక సమస్య ఏమిటి అంటేనేమో వాళ్ళకి స్థానిక పట్టు లేదు, స్థానిక నాయకత్వం లేదా వ్యవస్థ పటిష్టం చేసుకోలే వాళ్ళు. మరి అదే congress పార్టీకి వచ్చేసరికి congress పార్టీకి ప్రతి గ్రామంలోనూ దానికి ఒక వ్యవస్థ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు అధికారంలో ఉండి మంచి భూమిలో ఉంది. అందువల్ల అట్లాగే ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి కూడా ఉంది. కానీ సగం మంది నాయకులేమో బిఫోర్ ఎలక్షన్స్, కొంతమంది నాయకులు సగం అనే కన్నా కొంతమంది నాయకులు బిఫోర్ ఎలక్షన్స్ వెళ్ళిపోయారు, కొంతమంది ఏమో అసెంబ్లీ ఎన్నికల తర్వాత మరి కొంతమంది వెళ్ళిపోయారు, బహుశా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరికొంతమంది వెళ్ళిపోతారు. ఈ విధంగా ఏంటంటే వాళ్ళు మొరేల్ తగ్గిపోయి ఉన్నారు. మొరేల్ మొరేల్ అంటే ఉత్సాహం.
అదే
ఆ ఉత్సాహం అంత ఉరకలేసే ఉత్సాహం ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో లేదు. ఆ టికెట్లు ఇస్తానంటే తీసుకునే వాళ్ళు లేరు, దానికోసం స్టేకు పెట్టి ఒక వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే నాదుడు లేడు.
సో ఇప్పుడు
అందువల్ల అందులోనేమో ఆ ఉత్సాహం తగ్గింది. పైగానేమో ఆ పార్టీలో ఈ కవిత గారు పోయి జైల్లో కూర్చొని ఉండటం, కేసీఆర్ గారికి ఏమో కాలు ఆపరేషన్ అయి ఉండటం, ఈ మేడిగడ్డ కూలిపోయి ఉండటం, వీటన్నిటి వల్ల ఏంటంటే వాళ్ళు వాయిస్ తగ్గింది.
అవును.
అందువల్ల వాళ్ళకి ఏమన్నా సీట్లు వస్తాయా రావా అనేది ఇప్పుడు నేను కామెంట్ చేసిన దానికన్నా మెయిన్ టఫ్ ఫైట్ మాత్రం బిట్వీన్ congress అండ్ bjp ఉంటుంది. ఇక bjp వచ్చి ఏంటంటే మీకు అంతర్గత వ్యవస్థ లేకపోయినా కూడా ఒట్టి మోడీ గారి మీద అభిమానం మాత్రం ప్రజల్లో విపరీతంగా ఉంది, మామూలుగా కాదు. వాళ్ళు నిజంగా ఎన్కాష్ చేసుకున్నట్లయితే పదిహేడుకు పదిహేడు గెలిచేవాళ్ళు bjp వాళ్ళు.
ఎవరు? ఓకే.
ఆర్గనైజ్ చేసుకోగలిగితే మొత్తానికి పదిహేడుకు పదిహేడు కూడా గెలిచేవాళ్ళు.
ఓకే. ఆ వేవ్ కనిపించిందా?
ఆమె అంత ఉంది ఉంది కానీ దాన్ని పట్టుకునేంత శక్తి వీళ్ళకి వ్యవస్థ లేదు.
ఉంది. అదే
అందువల్ల ఎన్ని వస్తాయి అనేది మనం కానీ బ్రహ్మాండంగా ఓటు శాతం బ్రహ్మాండంగా పెరుగుతుంది.
అంటే ఇప్పుడు
నేను గతంలో కూడా చెప్పా కదా, అంటే దాదాపు పది సీట్ల వరకు వస్తాయని అనుకుంటున్నాను నేను కూడా ఇప్పుడు.
ఓకే.